పట్టణ ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేసిన గణేశ మండపంలో ఘనంగా మాతలచే కుంకుమ పూజలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్యవైశ్య సంఘ భవనంలో ఏర్పాటు చేసిన గణేశ మండపంలో గణనాథునికి ప్రత్యేక పూజలను సిరిసిల్ల భాస్కర్ శర్మ నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష్ నవరాత్రోత్సవంలో భాగంగా శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు విశేష సంఖ్యలో మాతలు పాల్గొని సామూహిక కుంకుమ పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాన్ని భక్తులకు వితరణ చేశారు. అలాగే జగిత్యాల పాత్రికేయులు గణనాథుని దర్శించుకున్నారు. అనంతరం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓటూరు నవీన్ వారికి స్వామివారి కండువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓటూరి నవీన్, సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
టికెట్ వేల యాభై రూపాయలు పెట్టడం జరిగింది.
ఎల్లుండి మండే నాటి అందరు గుర్తుంది కదా, వన్ is to three Vinayaka నిమజ్జనంకు అందరు రెడీగా ఈ రోజు నుండే.
జై గణేష్.
ఓం భూషణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్తే నమః. సురభంజనాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. మాట్లాడద్దు, మాట్లాడద్దు. ఇప్పుడు ఎవరిని వరిస్తుందో మరి లక్కీ ప్రైజ్ ఇప్పుడే ఒక్క నిమిషంలో కూడా వాళ్ళ పేరు బయటకు వచ్చేస్తుంది. బలో గజానన మహారాజుకి.
ఈరోజు మన వాసవి మాత ఆలయానికి.
దేవలగ్నం దేవదారాబలం చంద్రఫలం దేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపదేంద్రియకం స్మరామి. యత్ర కళ్యాణం వాదనం యత్ర జాయతే. షోడశైతాని నామాని పఠేర్మయాద విద్యారంభే వివాహే చ ప్రవేశే నిక్రమే చ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం మేఘగర్భాభ్యర్మః శచీపురందరాభ్యర్మః అరుంధతీ వశిష్ఠాభ్యర్మః కులదేవతాభ్యర్మః మండపదేవతాభ్యర్మః స్థానదేవతాభ్యర్మః సర్వేభ్యో దేవేభ్యో నమో నమః. సర్వేభ్యో మాతాపితృదేవతాభ్యో నమః. సర్వే.
దీనికి హెల్మెట్ అవసరం లేదు, లైసెన్స్ అవసరం లేదు, రిజిస్ట్రేషన్ అవసరం లేదు, ఏది కూడా అవసరం లేదు. దీనికి లక్కీ డ్రా ద్వారా టికెట్ వెల యాభై రూపాయలు పెట్టడం జరిగింది. ఈ లక్కీ.
ఆనవాయితీగా స్వామివారికి నైవేద్యం చేసుకున్నాక, ఎందుకంటే కొంచెం టెన్షన్ ఉండాలి ఎవరికైనా, మళ్ళీ ఎవరికి అట్లా ఉద్దేశం కూడా. అందుకోసం నైవేద్యం ఆరగించిన తర్వాత మళ్ళీ రెండో ప్రైజ్, తర్వాత మూడో ప్రైజ్.
నగనగన వస్తున్నాడు. శంకర తనయుడు మనవాడు, వక్రతుండము గలవాడు. శంకర తనయుడు మనవాడు, వక్రతుండము.
దీక్ష. దీక్ష.